Value zone hyper mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద ఈ సెప్టెంబర్ 18th.
ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే 7-8 కార్లు ఊరికినే పడున్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్యి బాబోయ్,
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య.
అయ్యా,
అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా.
అవునయ్యా.
తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు. ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా.
అయ్యా,
అదేదో హోండానో బొండానో ఒకటి బుక్ చేయి.
అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య, పెళ్లి బాగా జరిగిందా?
ఏ, అది కూడా లెక్కలో రాసుకోవాలా? అడుగుతారా మీరు?
కారు.
అరే బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి 8 చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి 8 చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా.
ఏదో పర్లేదులే.
అయితే రాసుకో. ఈ పక్క 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
2 2 భలే చెప్పావు.
4.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
4 2.
నీ ప్రకారం 6.
బాగానే చెప్పావు. దా. ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
6 2 సరిపోయిందా?
8.
ఇంకా ఉన్నాయిరా.
అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు, నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
ఏ గోవిందయ్య, సీతారామ గారికి 40,000 ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
అయ్యా, ఆయిల్ అండి.
నువ్వు బండికేదో మార్చాలా?
నిన్నే కదా మార్చావు.
మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది ఇంకా ఎందుకా కోపం?
తెలుసు. నాకేం కోపం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా. చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
అసలు దీనికంటే కారణం వీడు.
బాగా తగిలించు.
అబ్బో
నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు. అడుగు.
అబ్బా, ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారి కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
అయ్ నేను ముందే తిని చూసానండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
రేయ్, బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
అయ్ చాలా దరిద్రంగా ఉందండి, నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు, ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
రేయ్, బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
అయ్ నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళదుంప కింద పని చేయట్లేదు కదండి.
అయ్యయ్యో, నాకు ఇన్ని తెలివితేటలు ఇచ్చిన దేవుడు చదువు ఇవ్వలేదే.
ఏంట్రా
అబ్బాయి, ఏం లేదు ఏం లేదు.
ఏడుస్తున్నావు? ఏమీ లేదంటావు, సంగతి ఏంటో చెప్పు, నేను ఎవరికి చెప్పనులే.
పట్టు
చెయ్యి పట్టు.
అయ్యయ్యో, ఉత్తరం కనపడిపోయింది. అలాగా
ఉత్తరమా? ఎవరు రాశారా?
నా లవర్. లవర్
నీకు లవ్వరా?
నాకే కాదు, మా నాన్న, మా తాత, మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా?
ప్రేమ గుడ్డిదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు. అది సరే గాని నీ లవ్వర్ ఎవరు?
నీకు చెప్పడానికి నేను తెలివి తక్కువన్నా?
నువ్వు చాలా తెలివైనోడు అని నాకు తెలుసు. మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా.
మరి గుమ్మస్తా కూతురు చదువుకోకుండా ఉంటదేంటి?
ఏటి గుమస్తా ఉంది కూతురా?
అయ్యయ్యో, నోరు సరిపోయిందే.
అది నీకు మామూలే గాని ఏదో లెటర్ ఈ చదివి చెప్తాను.
చదివి చెప్తావా? చదువు. ఇదిగో ఇక్కడ చదివితే అందరు వింటారు. ఇదిగో ఇదిగో, ఇది నా ప్రేమోత్తరం, ఎవ్వరికి వినపడకుండా చదువు.
ఆహా, అమ్మాయి కంటే అక్షరాలే అందంగా ఉన్నాయిరా.
అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా.
మరి బసవయ్యా నా ప్రేమ నీదయ్యా. ఇదేంట్రా చెవులు మూసు?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నావేంటి? నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులకు వినపడుతుంది కదా, అందుకని మూసేసా.
<laughs> నేను చదివే లెటర్ నాకు వినబడుతుందని నా చెవులు మూసేసావా? అబాబాబాబాబాబా, సూపర్ రా. నీ అంత తెలివైనోడు ఈ భూమి మీద పుట్టలేదురా, ఇక మీద పుట్టబోడురా. ఇది చదివే లెటర్ కాదురు, నవిలే లెటరు.
నా ఉత్తరం, నా ఉత్తరం. చే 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 చే, ఇది ఇల్లా సత్రమా? అబ్బా నువ్వు ఉండవయ్యా, నేను చెప్తున్నాను కదా.
అది కాదు.
వంటింట్లో ఏమేం చేయాలో ఎంతెంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు. 2 రోజుల నుంచి చిన్నయ్య పళ్ళకు రావట్లేదంటగా. వెంటనే డ్రైవర్ని పంపించి చిన్నయ్యని పిలిపించండి.
రేయ్, 2 రోజులుగా నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
సముద్రం ఎలా ఉంటుందో చూద్దామని వైజాగ్ వెళ్ళానండి.
వెళ్ళా సముద్రంలోనే దుక్కు.
అయ్యా
గోవిందయ్య, ఈ లెక్క చూసి పంపించే.
అయ్యా అలాగేనండి అయ్యా.
అయ్యా అయ్యా అయ్యా,
అగా నీకు లెక్క చూసి కదా డబ్బులు ఇవ్వాలి, మరి ముందే అయ్యా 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 అంటూ ముష్టోళ్ళగా చేయి చెప్తావిట్రా? నువ్వు ఎప్పుడు వచ్చావు, నీకు ఎంత ఇవ్వాలి చెప్పు.
గుమ్మస్తా మీరా నేనండి? మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నయ్య గారిని అడగండి.
ఏంట్రా డబ్బా ఇస్తున్నావా?
నన్ను ఉద్యోగం మానేసి వెళ్ళిపోమన్నారు కదా.
అంటే ఏడుస్తావిట్రా?
ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఏడుస్తున్నా.
సరే సరే సరే, ఏడో ఒక. ఇప్పుడు మా ఇల్లు చూసుకోవడానికి ఎవరు లేరురా. నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది. మరి నువ్వు మా ఇల్లు జాగ్రత్తగా చూసుకుంటావా?
అలాగేనండి.
నేడుస్తున్నాడు.
ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి?
అది నీ నరకం మీద ఆధారపడి ఉంటుంది.
అంతే కదా? తప్పకండి. ఎలా ఉంది?
అదేంట్రా నరాలు తగినట్టు నడుస్తున్నావు?
బాలేదా? ఇంకోటి నడుస్తాను. ఎలా?
సూపర్.
నువ్వు పర్మనెంట్ గా టెంపరవరీయే. కడుపు మాడిపోతున్నా నాయనా.
ఏంటి నాన్న బాగా ఆకలేస్తుందా?
అవునమ్మా, ఇడ్లీ తెమ్మని ఆ బస్సు గాని పంపించి 2 గంటలైంది. అప్పటికి ఆలస్యం అయిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా.
వచ్చేసా.
సంతోషించాం. ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు?
మరి దీన్ని నడిపించకరావద్దేంటి? అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని.
అంటే ఈ బండి నడపడం నీ చేత కదా, మరి ఎందుకు చేసుకెళ్ళట్టు?
ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళాను.
కర్మ కర్మ. సర్లే, ఆకలి చచ్చేట్టుగా ఉన్నా. ఇడ్లీలు ఎక్కడా?
అదిగో మూటలో వచ్చేస్తున్నాయి.
నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా?
ఒరే, ఈయన నంబర్లే కానీ మూట దింపి ఇప్పి చూపించండి.
అట్టగానండి. ఇన్ని ఇడ్లీలు తెచ్చావిట్రా?
మరి 494 రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి?
494 రూపాయలకి ఇడ్లీలా?
మరి అదే చెప్పడం ఏమో చెప్పేస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. మణి, నాగమణి.
నాగమణి ఏంటంట?
ఏంటండి?
అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
ఉండండి, ఆలోచించుకుని చెప్తాను.
ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా?
అవును.
బాబా ఆకలేస్తుందిరా. ఆ రామస్వామి హోటల్కి వెళ్ళి కాస్త తెచ్చిపెట్టు.
నాకు కూడా ఆకలిస్తుందండి.
నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? 500 నోటు.
అబ్బా, నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే. చాలా ఆకలేస్తున్నాయి, బండేసుకెళ్ళి తొందర తీసుకురాపా.
ఇదండి జరిగింది.
ఏరా, చిల్లర లేదు కదా అని 500 రూపాయలు నోటు ఇచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీలు పట్టుకొస్తా ఉంటా. నేను నోట్స్ చెప్పు తీసుకో.
నానా వద్దు నానా, కొట్టకు నానా.
అబ్బా ఆకలేసేస్తుందమ్మా. చట్నీ సాంబార్ ఏదిరా?
ఇచ్చాడండి.
ఏది?
నేనే వద్దన్నానండి.
ఎందుకని?
మరి అదే మళ్ళీ మర్చిపోయారు. నాగమణి, మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
అయ్యో అయ్యో, చట్నీ సాంబార్లని 80 ఇడ్లీ కోసం ఎన్నిసార్లు ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా? నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా. ఇదిగో
ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు.
నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. అయ్యో రేయ్, నువ్వు నా కంటి ముందు చెల్పా, ఒళ్ళు
అబ్బా
నాన్న, నాన్న, ఆయన కొట్టకండి నాన్న.
మండిపోతుంది, కడుపు కాలిపోతుంది, చంపేస్తా.
నాన్న, ఆగండి నాన్న, ఆగండి నాన్న. ఆయనతో పాటు నేను బయటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆయన్ని నేను
వద్దు! మీ దిక్కుమాలిన ప్రేమ కథ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా. అయినా నువ్వు అనేదేముందిలే, అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా?
అవునానా.
అయితే ఒక కండిషన్ రా.
ఏంటి?
నువ్వు చాలా తెలియగలవాడవని ఈ ప్రపంచానికి, నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో. నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా.
వాకే వెరీ వీచి.
రేవ్ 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 రే, ఏమైందిరా అందరట పరిగెత్తున్నారు? ఉండవా? ఏమయ్యా ఏంటి అందరట పరిగెత్తున్నారు?
నువ్వు నాకు అగనిస్ట్ పార్టీ, నేను నీకు చచ్చినా చెప్పకూడదు. అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. మన బసోడు లేడు, వాడు కొండెత్తుతున్నాడంట.
ఆగా, బసోడు ఏంటి కొండ ఎత్తడం ఏంటి? ఏ ఎగతాళిగా ఉందా?
నేను ఎగతాళి చేయడం కాదండి, ఊరు ఊరంతా పరిగెడుతున్నారు. పైగా 10 రూపాయలు టికెట్ అంట.
బసోడు కొండ ఎత్తడం ఏంటిరా?
నాన్న నాన్న నేను వెళ్తాను నాన్న.
నువ్వు వచ్చే నేను తీసుకెళ్ళి చూపిస్తాను.
సరే.
రే రే, అది నా కూతురురా.
ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఒరే ఆంజనేయ స్వామిలాగా కొండెత్తాలి, బాగా ఒళ్ళు పట్టండి రా.
ఆడ కొండనెత్తిపోతే నిన్నెత్తిపోతాడు.
ఊరుకోండి గుమస్తా గారు, ఆడికి ఆ కొండనెత్తడం ఈజీ, దీన్ని కష్టం.
వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరిసినోడికి కూడా జోకులు వస్తాయి.
నేను రెడీ.
ఏంట్రా రెడీ? కొండనెత్తు.
ఓ 50 మందిని పిలవండి.
ఎందుకు?
ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి.
అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా, ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని. ఒక్కడనా నా మాట విన్నారా?
ఊరుకోవా, నీ కూతురని మాటలేదు, మేమే వింటాం.
ఇదొక పిచ్చి కొయ్యి.
ఏంటి 50 మంది వల్ల కాదా? అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టండి, అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను.
అయ్యో, నా ప్రేమ చంపేస్తున్నారండి.
వాడిని వదలండిరా.
ఒరే వస్తున్నాడు రా.
ఎందుకయ్యా అమాయకుని పట్టుకుని అందరూ చిత్త కొడుతున్నారు?
అమాయకుడా?
వీడా? అవును.
స్వామి స్వామి, మా వారిని రక్షించినందుకు చాలా thanks అండి.
ఇలా రా. ఏ స్కూల్లో చదువుతున్నారా?
Co education.
అదే correct.
Correct correct correct. ఇటు ఇటు ఇప్పుడు మాట్లాడు.
నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలివైన వాడని నిరూపించుకోమన్నారుగా.
అవును,
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇక్కడున్న మీ అందరికంటే ఇతనే తెలివైనవాడు.
ఎలాగా?
ఎలాగా?
ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా?
ఆహా,
చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే, ఇతను తెలివైనడు కదంటారా?
ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయమే.
కరెక్ట్. ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు. He is very bright. ఇప్పుడైనా ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నట్టే గుండె మీద చేసుకున్నాడు కనక.
స్వామీజీ స్వామీజీ, మీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను, ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను.
చెప్పు.
అలాగా? ఏది నీళ్ళల్లో నడు చూద్దాం.
ఇక్కడ నీళ్లు లేవే.
ఆ ఏడ్చాలవాయ్, నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం. నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా?
స్వామీజీ చెప్తే నడుచుకుంటాను.
స్వామిలాగా మాత్రం నడవకు.
ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి అవుతుంది. దా దా చేతులు కలపచ్చుగా. భజంత్రీలు వాయించండి. వెళ్ళొస్తాను.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ, అది నా పెళ్ళం చెయ్యి.
ఏంట్రా? ఓ సారీ, నా చేతి కర్ర అనుకున్నాను.
ఆహా, స్వామీజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు.